దగ్గరకు వచ్చే నీకు పదైదు వేలు అదిగో తమ్ముడికి ఇంకో తమ్ముడు దగ్గరకు వచ్చిన దగ్గరకు వచ్చినా నీకు కూడా పదైదు వేలు కూడా పదహైదు వేలు ఈ మానసిక రోగి గురించి చెప్తా అది కూడా ఎట్ చెప్తాడా జైలు మొన్న ఫ్లడ్స్ మొన్న వచ్చిన వానల్లో అరవై మంది అరవై మంది చనిపోయారు చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు సరిగ్గా చేయలేదు అది విప విప్పల్లా విపల విపల ఆ విప్లం అయ్యాడు ఏంది నాకు అర్థం కాదా ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా చేశావు కూడా పేపర్ కూడా సరిగ్గా చదవలేదు ఏం మంచిది మీరా అరవై మంది చచ్చిపోయారు ఎవరు చచ్చిపోయారు నీ మనసులో చచ్చిపోయారు నీ ఆలోచనలో చచ్చిపోయారు నువ్వు అనుకుంది అరవై మంది చచ్చిపోవాలని ఇంకో వంద మంది చచ్చిపోయి ఉంటే నువ్వు సంతోషపడేవాడివి మొన్న విపత్తులో విజయవాడలో ఎగిరేవాడివి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత విజయవాడలో వంద మంది చచ్చిపోయారు ఏం మంచిరా నువ్వా ఎవడైనా మంచి కోరుకుంటారు కానీ చచ్చిపోవాలని కోరుకుంటారు రే ఆ మాయన గవర్నర్కి లెటర్ ఇచ్చావు నాలుగు వందల యాభై మంది చనిపోయారు నీ ఆలోచన అంతమంది చనిపోవాలని నీ కోరిక నీ మనసులో ఉండే మాట ఏమది ఇంతమంది చచ్చిపోతే బాగుండును చంద్రబాబు నాయుడు కింద ఇంకా మనం వేలు పెట్టి ఏలెట్టి చూపించవచ్చు అంటే ఎంతమంది చనిపోతే చంద్రబాబు నాయుడికి అంత బ్యాడ్ నేమ్ వస్తుంది చెడ్డ పేరు వస్తుంది అన్ని నీ మనసులో ఉంది అంత సైకో గాడి నువ్వు అని కూడా నేను మనవి